పాడైపోయిన స్మెల్ వస్తుందా రావట్లేదా? ఈ నేను మిమ్మల్ని అందుకే అన్నా నేను వెళ్ళండి, మీరు ఉండకండి ఇక్కడ అని. మీరు ఉన్న తర్వాత వాళ్ళు చెప్పాలంటే వాళ్ళ ఎంప్లాయీస్ కదమ్మా.
నేనేం భయపెట్టాను, నార్మల్గా మేము మీరు ఉన్నారు.
మరి మీరు వెళ్ళండి ఇక్కడ నుండి వెళ్ళండి మీరు. తెలుగా హిందీయా? తెలుగా. వాసన చూడు, ఇది పట్టుకో పట్టుకో, వాసన చూడు. పాడైపోయిందా పాడవలేదా? మరి పాడైపోయిన పప్పు ఎలా పెడతారు పిల్లలకు? స్మెల్ ఆ రే वो देखो కిత్నా గందా స్మెల్ ఆ రే. ఇన్ఛార్జ్ ఎవరు ఇక్కడ? తీసుకొని వెళ్ళు, వాళ్ళు దీని గురించి రిపోర్టింగ్ చేయాలి. నేను లొకేషన్ పంపిస్తున్నా, Kavuri Hills, Sri Chaitanya Girls Hostel. పప్పు అక్కడ పెట్టమని చెప్పి వెళ్ళా నేను. పప్పు ఎందుకు పడేశారు ఇప్పుడు? నాకు అది కావాలి. అమ్మ పప్పు ఏది?
మ్యామ్ ఉంచమంటే చెప్పాను మ్యామ్, వాళ్ళు క్లీనింగ్ చేస్తే పడేసారు.
నీ బాధ్యత కాదా? మీ ఎదురుగానే ఫుడ్ సేఫ్టీ వాళ్ళకి కాల్ చేశాను కదా, మరి చేసినప్పుడు వచ్చి వాళ్ళు ఖాళీ గిన్నె చూసి వెళ్తారు అనుకున్నావా?